నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా నిన్నటిదాకా శిలనైనా నీ మమతా వేసపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్న నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా నిన్నటిదాకా శిలనైనా సరస సరాగాల సుమరాణిని స్వరస సంగీతాల సారంగిని సరస సరాగాల సుమరాణిని స్వరస సంగీతాల మువ్వ మువ్వకు ముద్దు మురి పాలు పలుక మువ్వకు ముద్దు మురి పాలు మువ్వంపు నటనాల మాతంగిణి కైలాస శిఖరాగ్ర శైలుషిఖనాట్య డోలలుగే గేళరా వేల నన్నేల దాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటి దాకా శిలనైనా నీ మమత వేసపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినీ నిన్నటిదాకా శిలనైనా నిన్నే ఆరాధించు నీ దాసిని ప్రేమ ప్రణాలైన ప్రియురాలిని నిన్నే ఆరాధించు నీ దాసిని ప్రేమ ప్రణాలైన ప్రియురాలిని పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే పువ్వు నవ్వు నవకాలు తెలిపే చిరునవ్వులో నేను సిరిమల్లిని స్వప్న ప్రపంచాల సౌందర్య దీపాలు చెంత వెలిగే వేళ ఈ చింత నీకేళ నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటిదాకా శిలనైనా నీ మమతావేసపు వేసపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతున్నా నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా నిన్నటిదాకా శిలనైనా